మన బండి గుద్దిందా మనిషి మన బండికి కొడుకు. జిమ్కి వస్తాడు ఆడికి రూమ్లాకి. చెప్పండి.
నమస్తే అండి అందరికీ. ఈ వీడియో ద్వారా నేను తెలియజేయడం ఏంటంటే, నిన్న రాత్రిలో మలక్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు స్విఫ్ట్ వెహికల్లో ఈ బ్లాక్స్ ప్రాంతంలో వస్తుంటే అక్కడ టాయిలెట్ అని దిగి అబ్బాయి వెళితే ఒక ఐదారు మంది గుండాలు వచ్చి వాళ్ళను పట్టుకునేటువంటి ప్రయత్నం చేసి మహిళను కూడా పట్టుకునేటువంటి ప్రయత్నం చేసిన కారణంగా కారులో కూర్చొని ఇద్దరు వెహికల్ స్టార్ట్ చేయనీయకుండా ముందు చూడి కారును ముందుకు పోకుండా మరి ఇబ్బంది పెట్టిన సందర్భం లోపల కార్ని అమ్మాయిని రక్షించాలి కాబట్టి వెంబడున్న అబ్బాయి కారును స్పీడ్ గా తీసుకొని వస్తుంటే ఒక వెహికల్ కు చిన్నగా డ్యామేజ్ అయింది. ఆ చక్కగా అక్కడి నుండి పోలీస్ స్టేషన్ కు వచ్చినటువంటి ఇద్దరు బాధితులు పోలీసులో కంప్లైంట్ ఇస్తే మహిళ పై నా మీద ఆ దాడి చేసిండ్రు. మహిళను మరి అసభ్యకరంగా ప్రవర్తించి ఆమె మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే మేము తప్పించుకొని వచ్చినాము. కాబట్టి ఆ ఐదు మంది గుండాల మీద కంప్లైంట్ ఇస్తున్నాం, వారి మీద చర్య తీసుకోమని చెప్తే ఈరోజు పోలీస్ స్టేషన్ లోకి మేము వస్తే ఈ రోజు వరకు ఆ కంప్లైంట్ మీద చర్య ఎందుకు తీసుకోవాలని అడిగితే అసలు కంప్లైంట్ మిస్సింగ్ అని చెప్తున్నారు. పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి సిబ్బంది ఆ కంప్లైంట్ మిస్సింగ్ అని చెప్తున్నారు. ఒకటి. రెండవది, డ్యామేజ్ అయిన కారు ఎవరో కంప్లైంట్ ఉందో ఆ కంప్లైంట్ మీద బాధితుడు ఎవరైతుందో ఆయన మీద ఎఫ్ఐఆర్ చేసి పొద్దున్న నుంచి కూడా కూర్చోబెట్టారు. కానీ ఒక మహిళ మీద, ఒక లేడీ మీద గుండాలు దాడి చేస్తే కనీసము దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసే పాపాన పోలేదు. ఈరోజు సీసీటీవీల ద్వారా పది నిమిషాల్లో మరి దాడి చేసేటువంటి నిందితులను పట్టుకోవచ్చు. కానీ అవన్నీ పక్కన పెట్టి వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం ఒక వర్గానికి కొమ్ము కోస్తున్నటువంటి పోలీసులు ఈ రోజు నిర్లక్ష్య వైఖరిని భారతీయ జనతా పార్టీ ఈ భాగ్యనగర్ జిల్లా అధ్యక్షులుగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మేము వచ్చి లోపల ఉన్నటువంటి ఎస్ఐలను నిలదీస్తే కంప్లైంట్ దేవులాడి వెతికి కంప్లైంట్ తీసిరు. తీసి ఇచ్చి ఇప్పుడు దాన్ని జీడీ ఎంట్రీ చేసినారు. ఇది ఇంతకన్నా దారుణమైంది. ఏమన్నా మనకు ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్కి వస్తాం. పోలీస్ స్టేషన్కి ఇప్పుడు వచ్చి బాధితులు వస్తే పాత కంప్లైంట్ ఏమైంది, మరి కొత్త కంప్లైంట్ ఇస్తాను వస్తే బాధితుని బెదిరించేటువంటి ప్రయత్నం పోలీసు చేస్తున్నారు. కాబట్టి నేను ఈ విషయం లోపల ఇమీడియట్ గా పోలీసు ఉన్నతాధికారులు మరి కలగజేసుకొని బాధితులకు న్యాయం చేయకపోతే దీని మీద ఇమీడియట్ గా నేను భారతీయ జనతా పార్టీ పట్ల బీజేపీని నేను నిరసన వ్యక్తం చేస్తున్నా. అదే రకంగా ధర్నా కూడా పూనుకుంటాం. ఇప్పుడు ఉన్నతాధికారులను కలుసుకోవడానికి వెళ్తున్నాం. వెంబడే ఉన్నతాధికారులు కలగజేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని నేను హెచ్చరిస్తాను.